ఇవాళ మనం చందమామ కథల నుండి గడసరి బిచ్చగాడు అనే కథని తెలుసుకుందాం. రంగాపురానికి కొత్తగా ఒక బిచ్చగాడు వచ్చి నాలుగు వీధులు తిరిగి ఇంత కబళం యాచించి పొట్ట నింపుకోసాగాడు. కానీ ఒక ఇంటి యజమాని మాత్రం బిచ్చగాడు ఎప్పుడు వెళ్ళినా అన్నం లేదు గిన్నం లేదు పో అవతలికి అంటూ చిర్రుబుర్రులాడేవాడు. ఆ ఇల్లు పరమలోభి అయిన రంగయ్యది. ఒకనాడు బిచ్చగాడు రంగయ్య ఇంటికి వెళ్ళి మాతా అన్నపూర్ణేశ్వరి అంటూ గట్టిగా కేక పెట్టాడు. రంగయ్య మండిపోతూ, నీకెన్నిసార్లు చెప్పాలి, అన్నం లేదు గిన్నం లేదు, వెళ్ళవతలికి అంటూ తలుపు మూయబోయాడు. వెంటనే బిచ్చగాడు, క్షమించండి, ఈరోజు నేను అన్నం యాచించడానికి రాలేదు బాబు అన్నాడు. మరెందుకొచ్చావు అన్నాడు రంగయ్య కోపంగా. నేను ఎప్పుడు వచ్చినా అన్నం లేదంటున్నారు కదా, అందువల్ల నేను అక్కడా ఇక్కడా యాచించి తెచ్చిన దాంట్లో కొంత మీకు ఇద్దామని పిలిచాను, గిన్నె పట్టురండి అంటూ బిచ్చగాడు జోలె విప్పాడు. ఇదండి వాళ్టి మన కథ. మళ్ళీ ఇంకొక కొత్త కథతో మీ ముందుంటాం. అంతవరకు సెలవా మరి.